Hi, welcome to my channel. ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. దేవాన్షి పరిణయం ఎపిసోడ్ నెంబర్ 12. దేవాన్షి బావకి అన్నయ్యకి ప్రోటీన్ షేక్ ఇచ్చిరా అని మీనాక్షి అంటుంది. నువ్వే ఇవ్వచ్చుగా అత్తయ్య అని అంటుంది. నాకు తెలిసి వాడు నిన్ను చూడడానికి ఆరాటపడుతూ ఉండి ఉంటాడు, ఒకసారి కనిపించిరా అని మీనాక్షి అంటుంది. అత్తయ్య, బావ నా కోసం ఎందుకు చూస్తుంటాడు అని దేవాన్షి అంటుంది. వెళ్ళి చూడు, నిన్ను చూడగానే ఒక మెరుపు కనిపిస్తుంది అని మీనాక్షి అంటుంది. ఏంటో అత్తయ్య ఏమి మాట్లాడుతుందో కూడా అర్థం కావట్లేదు అని అనుకుంటూ తీసుకుని వెళ్తుంది. దేవాన్షి రూమ్లోకి రాగానే రుద్రని చూస్తుంది. దగ్గరికి వస్తున్న దేవాన్షిని చూడగానే రుద్రకి గుండె వేగం పెరుగుతుంది. బావ, మా చెల్లి వచ్చిందిరా అని అభిరామ్ అంటాడు. నాకు కూడా కనిపించింది, నువ్వు చెప్పాలా అని రుద్ర అంటాడు. అంతలో శివాని అక్కడికి వస్తుంది. దేవాన్షి, ఈరోజు షాపింగ్కి వెళ్దామా అని దేవాన్షిని అడుగుతుంది. షాపింగ్కి వెళ్తున్నారా, మేము కూడా రావచ్చా అని అభిరామ్ అంటే, మరి మీరు రాకపోతే ఎలా, మీరే కదా మా ATM cards అని శివాని అంటుంది. సరే, మీరు త్వరగా కంప్లీట్ చేసుకుని రండి, మేము కూడా వెళ్ళి రెడీ అవుతాము అని శివాని దేవాన్షి చేయి పట్టుకుని తీసుకువెళ్తుంది. వెళ్తున్న దేవాన్షిని రుద్ర అలా చూస్తూ ఉండిపోతాడు. సర్లేరా, నేను వెళ్తున్నా, నువ్వు కూడా త్వరగా వచ్చేయ్ అని అభిరామ్ వెళ్తాడు. దేవాన్షి ఒకసారి ఆగు అని అభిరామ్ పిలుస్తాడు. ఏమైంది అన్నయ్య అని దేవాన్షి అంటే, నిన్ను రుద్ర పిలుస్తున్నాడు అని అభిరామ్ చెప్తాడు. నన్ను పిలుస్తున్నాడా, కానీ ఎందుకు అని దేవాన్షి అంటుంది. తెలియదు, వెళ్ళి కనుక్కో అని అంటాడు. శివాని రా వెళ్దాం, మీ అన్నయ్య ఎందుకు పిలుస్తున్నాడో అని అంటే, అయ్యో దేవాన్షి నువ్వు వెళ్ళు, నాకు శివానీతో పని ఉంది. అయినా ఎందుకు భయపడుతున్నావు, నిన్నంతా వాడితోనే ఉన్నావుగా, మరి ఇప్పుడు ఎందుకు భయం, వెళ్ళు. నువ్వు రా శివాని, నీతో పని ఉంది అని తీసుకెళ్తాడు. దేవాన్షి రుద్ర దగ్గరికి వెళ్తుంది. బావ రమ్మని పిలిచావంట, ఎందుకు అని అడుగుతుంది. నేను పిలిచానా, ఈ అభిరామ్ గాడే అలా చెప్పి ఉంటాడు అని మనసులో అనుకుంటాడు.
అయినా నేను మార్నింగ్ నుంచి తనతో మాట్లాడడానికి ట్రై చేస్తున్నా, ఇంట్లో అందరి ముందు మాట్లాడలేకపోతున్నా, పోనీలే తనని పిలిపించి మంచి పని చేశాడు అని అనుకుంటాడు. బావా ఏమైంది, ఎందుకు పిలిచావు అని అంటే చెయ్యి పట్టుకుని ఇప్పుడు ఎలా ఉంది, నొప్పి తగ్గిందా అని అడుగుతాడు. పర్వాలేదు బావా, కొంచెం తగ్గింది అని దేవాన్షి అంటుంది. రుద్ర నడుచుకుంటూ ముందుకు వస్తూ ఏంటి ఇంకా చీర విప్పకుండా అలాగే ఉన్నావు అని అంటాడు. రుద్ర ముందుకి రావడంతో దేవాన్షి వెనక్కి వెళ్తూ గోడకి ఆనుకుని పోతుంది. బావా ఏంటి దగ్గరికి వస్తున్నావు అని దేవాన్షి అంటుంది. అదురుతున్న దేవాన్షి పెదవులు చూస్తూ నువ్వు నా ముందు ఇంకెప్పుడు చీర కట్టుకుని తిరగకు, నిన్ను ఇలా చూస్తుంటే నన్ను నేను కంట్రోల్ తప్పేలాగా ఉన్నాను అని అంటాడు. ఏంటి బావా అంటున్నావు, ఏమైంది నీకు అని అదురుతున్న పెదవులతో దేవాన్షి అంటుంది. రుద్ర పైట చెంగు లోపల చేతులు పెట్టి నడుము మీద చెయ్యి వేసి దేవాన్షి చెవి దగ్గరికి వచ్చి ఇలా ఎక్స్పోజింగ్ చేస్తే ఎలా అని అంటాడు. రుద్ర అంత దగ్గరికి రావటంతో దేవాన్షికి చెమటలు పడుతూ ఉంటాయి. నీ డ్రెస్ నేను తీసుకుంటున్నా, నువ్వు ఏమీ తీసుకోకు, ఒకవేళ ఏమైనా తీసుకున్నా నేను తెచ్చినదే నువ్వు వేసుకోవాలి అని అంటాడు. బావా నీకు ఎందుకలా చెమటలు పడుతున్నాయి అని దేవాన్షి అంటుంది. ఏమో తెలియదు, నువ్వు దగ్గరగా ఉంటే ఊపిరి తీసుకోవడం కూడా కష్టంగా అనిపిస్తుంది. ఇంకొక విషయం ఏమి చేస్తావో తెలియదు, నేను తీసుకున్న డ్రెస్ వేసుకుని ముందు నాకు కనిపించాలి అని అంటాడు. అలాగే అని తల ఊపుతుంది. బావా నీ చెయ్యి అక్కడి నుంచి తీయవా, నాకు కితకితలు వస్తున్నాయి అని దేవాన్షి అంటుంది. మరి నిన్నంతా నా చెయ్యి తీసుకెళ్ళి అక్కడే వేసుకుని పడుకున్నావు, మరి అప్పుడు కితకితలు రాలేదా అని అంటాడు. ఏంటి బావా నేను అలా చేశానా అని దేవాన్షి అంటుంది. మరి అసలు ఒక్క రోజులోనే ఎలాంటి వాడిని ఎలా చేసేసావే, ఇన్ని రోజులు చిన్నపిల్లవి అనుకున్నా, కానీ నిన్ననే తెలిసింది నువ్వు చిన్నపిల్లవి కాదు అని రుద్ర అంటాడు. బావా నేను జాన్వీని కాదు అని దేవాన్షి అంటుంది. తెలుసు, నేను జాన్వీతో ఎప్పుడూ ఇలా చేయలేదు, చెయ్యను కూడా.
ఇంకా నేను ఎండీగా బాధ్యతలు తీసుకున్న రోజే నీతో ఒక విషయం చెప్పాలి. నైట్ నేను మెసేజ్ చేసి రమ్మన్న దగ్గరికి రా, ఇంకా వెళ్ళు అని రుద్ర అంటాడు. అలాగే బావా అని అక్కడి నుంచి పరిగెడుతుంది. ఓయ్, అసలే చీర కట్టుకుని ఉన్నావు, పరిగెడితే ముందుకి పడతావు అని రుద్ర అంటాడు. దేవాన్షి రావడం చూసి, ఏంటి దేవాన్షి ఇంతసేపు ఉన్నావు, ఎందుకలా ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి, మా అన్నయ్య ఏమైనా చేశాడా అని శివాని అంటుంది. వెనకనే రుద్ర వస్తూ ఉంటాడు. రుద్రను చూడగానే దేవాన్షి రూమ్లోకి పరిగెడుతుంది. ఏంటిది సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయింది అని అనుకుంటుంది. ఏంటి దారిలో నిలబడి ఆలోచిస్తున్నావు అని రుద్ర అనేసరికి, అమ్మో అన్నయ్య వచ్చేశాడా, నేను చూడలేదు అని గబగబా అక్కడి నుంచి పరిగెడుతుంది. అమ్మ మీరంతా రెడీ అయిపోయారా అని రుద్ర అడుగుతాడు. రెడీ అయిపోయాము, మీరు ఇద్దరు మాట్లాడుకోవాల్సినవి ఇంకా ఏమైనా ఉన్నాయేమో మాట్లాడుకుని రండి, మేము కారులో వెళ్తున్నాం, మీరు బండి మీద రండి. అలాగే కొంతమందికి ఇన్విటేషన్స్ ఇవ్వాలన్నావుగా, వస్తూ దారిలో ఇచ్చేసి రండి, మేము వెళ్తున్నాం అని మీనాక్షి అంటుంది. సర్లే అని రుద్ర లోపలికి వెళ్తాడు. వీళ్ళంతా కూడా కారులో వెళ్ళిపోతారు. రుద్ర రెడీ అయ్యి బయట కూర్చుంటాడు. ఇంతలో దేవాన్షి, శివాని ఒకసారి ఇటు రావా, కొంచెం థ్రెడ్స్ కట్టడానికి హెల్ప్ చేయవా అని అంటుంది. ఆ పిలుపు విని రుద్ర లోపలికి వెళ్తాడు. డ్రెస్కి థ్రెడ్స్ కట్టుకోలేక ఇబ్బంది పడడం చూసి దగ్గరకు వెళ్ళి తనకి హెల్ప్ చేస్తాడు. Thanks Shivani అని తిరిగి బుగ్గ మీద ముద్దు పెట్టుకుంటుంది. ఇదేంటి మీసాలు తగులుతున్నాయి అని ముఖం చూసేసరికి రుద్ర ఉంటాడు. బావా నువ్వేంటి ఇక్కడ, శివాని ఏది అని దేవాన్షి అడుగుతుంది. ఇంట్లో ఎవరూ లేరు, అందరూ కారులో వెళ్ళిపోయారు. అయినా ఏంటి అలా ముద్దు పెట్టేశావు అని రుద్ర అంటాడు. నేను నువ్వని అనుకోలేదు, శివాని అనుకున్నాను, అందుకే అలా చేశాను అని దేవాన్షి అంటుంది. సర్లేరా మనం బండి మీద వెళ్దాం అని అంటాడు. అందరూ వెళ్ళిపోయారా, నాతో చెప్పలేదు అని దేవాన్షి అంటుంది. చెప్తే నువ్వు ఒప్పుకోవని చెప్పకుండా వెళ్ళారు, రా వెళ్దాం అని అంటాడు.
దేవాన్షి రుద్ర బండి ఎక్కి కూర్చుంటుంది. కొంత దూరం వెళ్ళగానే దేవాన్షి రుద్ర నడుము చుట్టూ చేతులు వేసి పట్టుకుంటుంది. ఏంటి మార్నింగ్ నీ నడుము పట్టుకున్నానని ఇప్పుడు నాది పట్టుకుంటున్నావా అని అంటాడు. అయితే తీసేస్తాను అని తీస్తుంటే రుద్ర రెండు చేతులను గట్టిగా పట్టుకుంటాడు. చేతులు ఎందుకు పట్టుకున్నావు, వదులు నన్ను అని దేవాన్షి అంటుంది. నిన్ను పట్టుకుంది వదలడానికి కాదు, సైలెంట్గా ఇలాగే ఉండు అని అంటాడు. ఎప్పటికీ వదలవా? మరి నువ్వేమో జాన్వీని పెళ్లి చేసుకుంటావు, నేను ఎవరో ఒకరిని పెళ్లి చేసుకుంటాను, అప్పుడు ఏం చేస్తావు అని దేవాన్షి అంటుంది. దేవాన్షి నువ్వు వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటావా అని రుద్ర అంటాడు. ఎవరో ఒకరిని పెళ్లి చేసుకోవాలిగా అని అంటే సరే అయితే నువ్వు ఎవరినో చేసుకున్నప్పుడు కదా, అప్పుడు చూద్దాం అని అంటాడు. సూర్య నన్ను పెళ్లి చేసుకుంటానని నానమ్మతో చెప్పాడంట అని దేవాన్షి అంటుంది. మరి మీ నానమ్మ రుద్ర ఉండగా దేవాన్షిని పెళ్లి చేసుకోవడం కుదరదని చెప్పలేదా అని అడుగుతాడు. ఏమో నేను అడగలేదు, ఈసారి ఏమి చెప్పిందో అడిగి కనుక్కుంటాలే అని అంటుంది. ఇన్వైట్ చేయాల్సిన వాళ్ళందరికీ కార్డ్స్ ఇచ్చి షాపింగ్ మాల్కి వెళ్తారు. బావా అందరూ ఎక్కడున్నారు అని దేవాన్షి అడుగుతుంది. అందరూ శారీస్ సెక్షన్ దగ్గర ఉన్నారు, పద వెళ్దాం అని అంటాడు. ఇద్దరు అక్కడికి వెళ్ళేసరికి వచ్చేసారా, మీకోసమే చూస్తున్నాం. దేవాన్షికి ఏమి తీసుకోవాలో తెలియట్లేదు. ఇప్పుడు నువ్వు వచ్చేసావుగా, నువ్వే చూడు దేవాన్షి నీకు ఏమి కావాలో అని మీనాక్షి అంటుంది. రుద్ర వద్దు అని కళ్ళతో సైగలు చేస్తాడు. అమ్మ కింద 1+1 ఆఫర్ పెట్టారు, మీరు చూసారా అని దేవాన్షి అంటుంది. అవునా, మాకు కనిపించలేదు అని అంటారు. కిందే ఉన్నాయి, వెళ్ళండి, చాలామంది ఎగబడుతున్నారు, మళ్ళీ అయిపోతాయి, ఇంతలో నేను సెలెక్ట్ చేసుకుని వస్తాను అని దేవాన్షి అంటుంది. అవును కాత్యాయని, వచ్చేటప్పుడు కింద జనాలు ఎగబడుతున్నారు, అందుకే అనుకుంటా, పద వెళ్దాం, రుద్ర దేవాన్షికి తోడుగా ఉండు అని అందరూ కిందకి వెళ్తారు.
అబ్బా, ఎన్ని తెలివితేటలు ఎక్కడి నుంచి వచ్చాయి అని రుద్ర అంటాడు. తర్వాత చెప్తాలే, ముందు ఇటురా, చెప్పు నాకు ఏం డ్రెస్ తీసుకుంటావో అని దేవాన్షి అంటుంది. డ్రెస్ కాదు, శారీ తీసుకుంటాను అని రుద్ర అంటాడు. అదేంటి, మార్నింగ్ శారీస్ కట్టుకోవద్దని చెప్పావుగా, మళ్ళీ ఎందుకు శారీ తీసుకుంటున్నావు అని అంటుంది. మిస్ అవుతున్నా అందుకే అని రుద్ర అంటాడు. నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు అని దేవాన్షి అంటుంది. నీకు అర్థం కాదులే కానీ అని రుద్ర ఒక చీర సెలెక్ట్ చేసి ఇస్తాడు. ఇద్దరూ కలిసి కిందకి వెళ్తారు. అమ్మయ్య, ఎలాగో వాటిలో నుంచి కొన్ని చీరలు తీసుకున్నాం అని అనుకుంటూ ఉంటారు. షాపింగ్ కంప్లీట్ చేసి అందరూ బయటికి వస్తారు. అత్తయ్య, నేను కారులోనే వస్తాను అని దేవాన్షి అంటుంది. ఏమైంది, రుద్ర ఏమైనా అన్నాడా అని మీనాక్షి అడుగుతుంది. ఏమీ అనలేదు, నాకు కారులో వెళ్ళాలనిపిస్తుంది అందుకే అని కారు ఎక్కుతుంది. ఇంకా చేసేదేమీ లేక రుద్ర ఒక్కడే ఇంటికి వెళ్తాడు. ఎల్లుండే ఫంక్షన్ కాబట్టి ఇంట్లో అంతా హడావిడిగా ఉంటారు. ఆ రోజు నైట్ రుద్ర దేవాన్షికి మెసేజ్ చేసి పైకి రా అని అంటాడు. అలాగే అని చెప్పి పైకి వెళ్తుంది. ఏంటి బావా రమ్మన్నావు అని దేవాన్షి అంటుంది. ఇటురా చెప్తాను అని చెయ్యి పట్టుకుని దగ్గరికి తీసుకుంటాడు. ఎందుకు బండి మీద రాకుండా కారులో వచ్చావు అని అడుగుతాడు. నువ్వు నాకు దగ్గరగా ఉంటే టెన్షన్గా ఉంది అందుకే అని దేవాన్షి అంటుంది. నిన్ను ఒకటి అడుగుతాను చెప్పు, నువ్వు ఎందుకు ఊరిలో చదువుకుంటానని అన్నావు అని అడుగుతాడు. దేవాన్షి మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. నిజం చెప్పు, నా గురించి తెలిసి వెళ్ళిపోయావు కదా, క్షమించు, నిజమేంటో తెలుసుకోకుండా నిన్ను కొట్టాను అని దేవాన్షి చెంప మీద చెయ్యి పెడతాడు. అయినా నువ్వు అక్కడికి వెళ్ళడం వలన మంచే జరిగిందిలే. ఇంట్లో ఉంటే నీ విలువ తెలియలేదు, అది ఇప్పుడు అర్థమవుతుంది. మన కాలేజ్కి వచ్చేయొచ్చుగా, నువ్వు అక్కడ ఉంటే అనుక్షణం భయమేస్తుంది, నిన్ను చూడాలి అనిపిస్తుంది. ఫోన్లో ల్యాప్టాప్లో కాదు, ఇలా డైరెక్ట్గా నీతో మాట్లాడాలి అని రుద్ర అంటాడు.
బావా చాలా కొత్తగా మాట్లాడుతున్నావు. సరే, నువ్వు అడిగిన దానికి సమాధానం ఎల్లుండి చెప్తాను అని అంటుంది. ఇద్దరు కిందికి వెళ్ళిపోతారు. తర్వాత రోజంతా హడావిడితో సరిపోతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ అందరూ లేచి రెడీ అవుతూ ఉంటారు. ఇప్పుడు ఎలా బావ చీర కట్టుకుని ముందు నాకే చూపించాలి అన్నాడు. మరి ఇప్పుడు ఎలా బావని కలవడం అని అనుకుంటుంది. ఐడియా, అమ్మ నేను చీర కట్టేసుకున్నాను, కానీ నా ఫ్రెండ్కి మ్యాథ్స్లో ఏదో డౌట్ అని ఫోన్ చేసింది, ఒకసారి బావని రమ్మని చెప్పవా అని అంటుంది. ఇప్పుడు డౌట్స్ ఏంటి, తర్వాత చెప్తాడులే, ముందు నువ్వురా అని అంటుంది. ఆగు దేవాన్షి, నేను పిలుస్తాను అని మీనాక్షి అంటుంది. Thanks అత్తయ్య అని అంటుంది. ఇలా ఇంట్లో మాట్లాడుకుంటున్న వీళ్ళని ఇంట్లో ఎవరైనా చూస్తే ఏమవుతుంది? రుద్ర దేవాన్షిల పెళ్లి గడియలు దగ్గర పడనున్నాయా? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you.